నూట అరవై నాలుగు నుంచి నాలుగు వస్తారు ఇదే ఎదురేక ఎందుకంటే అక్కడ మనం వాళ్ళకి న్యాయం చేయాల పదకొండు సంవత్సరాలు జరుగుతుంది ఆమోదం ముద్ర అయిపోయిలా వాళ్ళకి రోడ్లు వేసి డైనేజీ ఇచ్చి కరెంట్ లైన్లు వేసి మొత్తం బాగు చేసి ఇస్తామని చెప్పాం ఇవాళ వాళ్ళ ఫ్లాట్ ఆడుందో వాళ్ళు ఆడుందో వాళ్ళకి బ్యాంకులో పోతే లోన్ ఇచ్చేవాడు లేరు మన బ్యాంకులో పోయి ఆ చోటే పెట్టుకోవడానికి లేదు ఎవరు పెట్టుకోవట్లేదు ఇక్కడ ఆన్లైన్ కట్ చేశారు ఇప్పుడు ఆన్లైన్లో కూడా అట్లా బ్యాంకులో కూడా పెట్టుకునేవాడు లేరు మన మనిషి చెప్తేనే కదన్న మనిషి చెప్తే మనం ఉంటాం పది మందికి ఇప్పుడు మా అయాళ్ళు ఏం చెప్పాము ఊళ్ళో తిరిగాను నేను కూడా అన్ని నాలుగు మండలాలు తిరిగాను నాలుగు మండలాలు తిరిగి యాభై సంవత్సరాల వాళ్ళకి బేసిలు వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తామన్నాం పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తామన్నాం టౌన్లో రెండు సెంట్లు అన్నాం ఇచ్చాం వీలేదుగా రైతులకు డబ్బులు అల్లో వచ్చినా అని మీ ప్రభుత్వంలో ముప్పై యాభై ఐదు మెరుగాలు ఏడు వేలు ఎనిమిది వేలు కందులు ఆరు వేలు మినుములు ఆరు వేలు ఇవన్నీ ఏంది పార్టీ మీద పడక మీద పడతాయి మనం మంచిగా చేస్తే మనం అమ్ముతారు కదా నా చెడి అయితే మనం నాకు తెలిసి ఏడాదిలో సుపరిపాలన చెప్పి దొరికిన కుటుంబ నాయకులు మీరే మాట అన్నారు మీరు కుటుంబంలో ఉన్నదో పాటు ఉన్నారు ముందా సరే చెప్పుతో పడతారు పోతున్నట్టు అసలు అటుకు జరిగింది నేనైతే పాను నేను అంత స్వీడ్గా తిరిగి ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్నా పార్టీ కోసం రాజధాని కోసమే లేకపోతే నేను ఒక జగన్కే ఓటు చేసేవాడిని రాజధాని కోసం ఈ ఒక్కసారికి వెళ్ళిందని బతికాడి నూట అరవై నాలుగు సీటులు తెచ్చాము మీరే నాలుగు కూడా రావు ఇట చేస్తే ఇప్పుడు ఎంత ఎదురేగుతుందంటే ఉందంటే అంత ఉందానా మీరు ఏమన్న అనుకోండి మీ మీడియా మిత్రులు మొత్తం తెలుసు ఎదురేకత వచ్చేది కూడా ఎక్కడ పోయినా చెబుతారు కాబట్టి కూడా మన పార్టీ ఉంది కాబట్టి కేసుల్లో బస్సుల్లో పెట్టి ఇరికెత్తారు అందరూ మాట్లాడకుండా దడిచి మెలగొని ఊరుకుంటున్నారు ఈనాడు పేపరు ఆంధ్ర రోజు పేపరు తెలుగుదేశం పార్టీ ఏ తప్పు చేసినా కూడా రాయరు మేము ఏడ పలనీయం అంటే వాళ్ళు ఇస్తారని రాసుకొస్తున్నారు రోజు పేపర్లో అట్లా రాస్తున్నారు తప్పు కదా దేని చేస్తున్నారు నువ్వు మళ్ళీ గెలుతావు అని గ్యారెంటీ చెప్పు నువ్వు గెలవలేవు మనం మంచి చేయట్లే అసలు మంచి చేయట్లేదు మనం గెలవు మరి ఏంటి అల్లు వచ్చిన అని ఏడుతున్నారు అచ్చం తెలుగుదేశం వాళ్ళే ఇప్పుడు ఏడుతుంది వైసీపీ వాళ్ళు కాదు వాళ్ళ మీద మనం బర్రదద్దు వాళ్ళు కాదు వీళ్ళే మొత్తం అందరూ పరివాళ్ళే పరి మొత్తం టీడీపీ వాళ్ళే రాత్రి చెప్పింది మైఖరు కాదు కాదు చేసాము అప్పుడు వస్తే రాజధాని నిలబడింది అందరూ బాగుంటుందని చేసాము ఇప్పుడు లయల్ లేదు కాబట్టి వెనకంజలో ఉండాలి మొన్న తెలుగుదేశం మన చంద్రం ఉండాడు ఈడ కూలింగ్ అన్న తీసుకుంటే మేము తెలుగుదేశం జెండా కూడా తీసేస్తాం అన్నాడు ఒకటే మాట అది హీరో అసలు ఈటమనేది జరగదనా వాళ్ళు ఎన్ని కత్తులు పెట్టుకున్నా ఏడమటికి సెవెంటీ ఇయర్ అది ఊరు మొత్తం అదే ఎవరు కాడికి వెళ్ళబో వాళ్ళు అదే రాత్రి తెలుగుదేశం వాళ్ళకి చెప్పించింది మనం కాదు కదా వైసీపీ వాళ్ళు కాదు కదా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పించారు నాకు ఆ ఈడియో కూడా ఉంది నీకు పెట్టమంటే పెడతాను